కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్థానిక సంస్థల కోసం ఫైనాన్షియల్ నిధుల్ని సర్పంచులకి డబ్బులు రెండు సార్లు మూడు సార్లు కూడా వేశామండి. ఇది చిన్న మొత్తం కూడా కాదు సార్. నా లెక్క ప్రకారంగా ఒక ఆదోనికి విషయం మాత్రమే చెప్తాను. ఆదోనిలో మొట్టమొదటి విడతగా సర్పంచులకి బేసిక్ నిధుల కింద అరవై ఏడు లక్షల అరవై తొమ్మిది వేల ఏడు వందల యాభై నాలుగు రూపాయలు, అలాగే టైడ్ నిధుల కింద ఎనభై మూడు లక్షల ముప్పై ఒక్క వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు, అలాగే రెండో విడత టైడు ఒక కోటి ఇరవై ఒక్క లక్ష రూపాయల ప్లస్, అలాగే బేసిక్ ఎనభై ఒక్క లక్షల ప్లస్. అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేరుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి సర్పంచ్ అకౌంట్లోకి మూడు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు జమ అయ్యాయి. ఈ జమ అయిన డబ్బుల్ని గ్రామంలో అవసరాలకు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. టైడ్, నాన్ టైడ్ నిధులు ఉన్నాయి. టైడ్లో థర్టీ పర్సెంట్ తాగునీటి కోసం పెట్టాలా, థర్టీ పర్సెంట్ పారిశుద్ధ్యం కోసం పెట్టాల్సిన అవసరం ఉంది. కానీ ఈ మూడు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు ఏవైతే సర్పంచులకు వచ్చినాయో ఇవన్నీ కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఆదోని నియోజకవర్గం మాత్రమే చెప్తున్నాను. జిల్లా మొత్తం చేస్తే ఇక ఏ వంద కోట్లు అవుతుంది నాకు తెలిసి. ఇంత డబ్బుల్ని ఒక్క రూపాయి కూడా గ్రామంలో ఖర్చు పెట్టకుండా వీళ్ళు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు సర్పంచులకు డబ్బులు రాలేదు, వచ్చిన డబ్బుల్ని వాళ్ళు మన దాన్ని దారి మళ్లించారు, మాకు ఒక్క రూపాయి రాలేదు కాబట్టి అప్పుడు చేసిన పనులకు ఇప్పుడు జమ చేసుకుంటున్నాము అని వాళ్ళు డబ్బులు తీసేసుకుంటా ఉన్నారు. ఇది ఒక పెద్ద కుట్ర. ఎందుకంటే డబ్బులు మనం వేస్తూ ఉంటే కూడా సర్పంచ్ దాన్ని ఖర్చు పెట్టకపోతే ప్రజలు ఏమనుకుంటారు, డబ్బులు రావట్లేదు, ప్రభుత్వం పని చేయట్లేదు అనుకుంటారు. మేము కష్టపడతా ఉన్నాం, ఎమ్మెల్యేలు అయిన తర్వాత ప్రభుత్వాన్ని ఒప్పిస్తా ఉన్నాం, ప్రభుత్వం కూడా ఒప్పి డబ్బులు పంపిస్తా ఉంది, పంపించిన డబ్బులు సర్పంచులకు ఇస్తా ఉన్నాం. ఈ రోజు కూడా ఒక రూపాయి పని చేయకపోతే, పోనీ నేను అడిగాను, ఇప్పుడే సీఈఓ గారిని కూడా అడిగాను, ఏమంటే ఎలా చేస్తారు ఈ డబ్బులు, ఎలా ఖర్చు పెడతారు అంటే అక్కడ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని దాని ద్వారా ఖర్చు పెడతాడు. ఆ సమావేశంలో ఎవరున్నారు? సర్పంచ్ ఉన్నాడు, వార్డు మెంబర్లు ఉన్నారు. మా నియోజకవర్గంలో కానీ జిల్లాలో మొత్తం కూడాను తొంభై ఐదు శాతం సర్పంచులు, వార్డు మెంబర్లు వైఎస్ వైసీపీకి చెందిన వాళ్ళు. వాళ్ళు వాళ్ళు కుమ్ముక్కై వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు వాళ్ళు పాత డబ్బులకి పాత ఖర్చులకి జమాలు వేస్తే ఈ రోజు కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు కదా. ఈ రోజు వస్తున్న డబ్బుల్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది కదా. దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ఐదు సంవత్సర రాబోయే ఐదు సంవత్సరాలు ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ ఈ విధంగా పాత ఖర్చులకు జమ చేస్తే, గ్రామంలో ఒక పని కూడా జరగకపోతే కూటమి ప్రభుత్వాన్ని అభాసు పాలవుతుంది కదా.
దీనికి తప్పనిసరిగా సమాధానం చెప్పాలి. దీన్ని ఎలా ట్రై చేస్తారు, ఎలా అబ్జర్వ్ చేస్తారు, వచ్చిన డబ్బులు ఎలా ఖర్చు పెట్టిస్తారన్న వాటి మీద నేను దీన్ని ఇంతకుముందు ప్రశ్నించాను, మళ్ళీ ప్రశ్నిస్తున్నాను. సరైన సమాధానం కావాలి. ప్రశ్న వేరే, ఆయన చట్టం చెప్తా ఉన్నాడు. ఆయన చట్టం, ఆ చట్టం నాకు కూడా తెలుసు.
ఇప్పుడు మీరు అడిగారు కదా
ముప్పై శాతం ఇంత ఇవ్వాలా, ముప్పై శాతం ఎంత ఇవ్వాలా, నలభై శాతం ఎంత ఇవ్వాలని చట్టం నాకు కూడా తెలుసు అధ్యక్ష. ఎలా దుర్వినియోగం అవుతుంది అని మీ ద్వారా అధికారులకు చెప్తా ఉన్నాను.
డిపిఓ గారు, ఎమ్మెల్యే గారు ఏమైతే అడిగారో అది మీరు దానికి ఇవ్వండి, రిపోర్ట్ చేయండి.
అంటే మీరు దయచేసి నాకు చట్టం చెప్పొద్దని కోరుకుంటా ఉన్నా. చట్టాన్ని చదువుకోగలను. నాకు కావాలి ఇలా నా నియోజకవర్గంలో ఇలా జిల్లాలో దుర్వినియోగం అవుతా ఉంది అని స్పష్టంగా చెప్తా ఉన్నా. దాన్ని ఎలా సరిదిద్దుతారు అనే సమాధానం అధికారులు చెప్పాలి, మీ ద్వారా చెప్పాలని కోరుకుంటా ఉన్నా. అంతే తప్ప వాళ్ళు వాళ్ళకి అధికారం ఉందండి, సర్పంచ్కి అధికారం ఉంది, సమావేశం చెప్తాను అంటే అది నాకు సమాధానంగా కాదు. ఎందుకంటే ఇది ప్రభుత్వానికి సంబంధించిన అంశం, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన డబ్బులు, నరేంద్ర మోదీ గారు నేరుగా వేస్తున్న డబ్బులు, దీనికి జవాబుదారితనం ఉండాలా అని నేను కోరుకుంటా ఉన్నాను. అర్థం చేసుకోవాలి, ఇక్కడ జరుగుతుంది పక్కా అని. నాకు చాలా సంతోషం వేసింది ఏంటంటే కనీసం ఈ సర్పంచ్లు ఇప్పుడెల్లా నోరు లేచింది కదా. ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి వేసిన డబ్బుల్ని ఎత్తుకొని పోతా ఉంటే ఈ సర్పంచ్లంతా నోరు పెగలలేదే. అప్పుడంతా ఏమైపోయినారు? అప్పుడంతా నోరు తెరిచి మాట్లాడినారా? మా ప్రభుత్వం రాగానే వినాలా వినా నేను నువ్వు ఆగు ఆగు ఏ నువ్వు మాట్లా నేను నేను మాట్లాడేటప్పుడు అడ్డం తగలదు.
సార్ ఒకటి సార్, జగన్మోహన్ రెడ్డి ఏం చేశారనేది మనకు కాదు, ప్రజల దగ్గరకు వస్తే తెలుస్తుంది, తీర్మానం కాదు. అట్లాగా సార్, మీరు అనేది ఏముంది?
నీ నువ్వు మాట్లాడినా సేపు నేను నిలబడ్డానా?
నోరు తెరచలే, నోరు తెరచలేదు అంటే ఎట్లా సార్?
ఏ ఆగవయ్యా, ఆగు ఆగు.
అట్లే
నేను మాట్లాడుతున్నాను, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నా? క్రాస్ టాక్ ఎందుకు చేస్తున్నావు? నువ్వు మాట్లాడిన సేపు నేను ఊరుకోవాలా?
సార్, మాట్లాడండి, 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 నేను సమాధానం ఇస్తాను సార్.
మాట్లాడే పద్ధతి తెలియాలి సభలో. నువ్వు సమాధానం చెప్పు, నేను మాట్లాడిన తర్వాత సమాధానం చెప్పాలి నువ్వు.
చెప్తాను, మాట్లాడండి, సమాధానం చెప్తాను.
మరి ఆపితే కదా. మీరు ఎంతసేపు అయినా మాట్లాడండి, మీ మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలే, నేను మాట్లాడినప్పుడు క్రాస్ టాక్ చేయించండి అధ్యక్ష.
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు మాట్లాడండి మాట్లాడండి
అలా క్రాస్ టాక్ చేయించా? మీరు ఎట్లా అలా చేస్తారా అని ఆయన చెప్పినంతసేపు నేను ఊరుకుని కూర్చోవాలా?
మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి
మరి వీళ్ళు చేస్తే వీళ్ళు చేస్తున్న దుర్మార్గాల్ని బయట పెడితే, వైసీపీ చేసిన అక్రమాల్ని బయట పెడితే అంత ఉలుకోవాలి ఎందుకు వస్తుందో అర్థం కాదు నాకు.
పాయింట్
స్పష్టంగా అర్థం కాదు. ఆగాలే ఆగాలే ఆగాలే. నేను నాది పూర్తయిన తర్వాత నువ్వు మాట్లాడాలా. నాది నాది పూర్తయిన తర్వాతనే మా అధ్యక్ష, ఇది తీవ్రమైన అబ్జెక్షన్. ఇది నేను మాట్లాడుతున్నప్పుడు, మాట్లాడే హక్కు ఉన్నప్పుడు నాకు అడ్డు తగలడం అనేది దుర్మార్గం. ఇది ఏ మీ ప్రభుత్వం కాదు, ఇది గుర్తుపెట్టుకోండి, మీ ప్రభుత్వం కాదు. మిమ్మల్ని చూసి బెదురుతావా ఏంది? మీరు చేసిన అక్రమాలను బయట పెట్టడానికి మేము ఇక్కడ ఉన్నాం. ఇంకా తప్పులు చేస్తుంటే చూస్తూ ఊరుకోవడం అనుకున్నాం అనుకున్నారా? ఏమి ఎంతమంది లేస్తే భయపడతాం అనుకున్నారా? కూర్చోండి కూర్చోండి, ఏం తమాషాలు పడుతున్నారా ఏంది? కూర్చోండి.
మేము మాట్లాడుతుంటే అడ్డుపడే అధ్యక్ష, ఇది చాలా దుర్మార్గం. నేను మాట్లాడుతుంటే నా హక్కును త్యజించి వీళ్ళు అడ్డంగా లేచి వాదులాడటం అన్నది, వాళ్లకు మైక్ ఇవ్వడం అనేది దుర్మార్గం అధ్యక్ష.
కూర్చోడమ్మా, తర్వాత మాట్లాడదు, కూర్చోరు, ఎందుకు కూర్చోండి, తర్వాత మాట్లాడదాం.
ఎట్లా మాట్లాడతారు మీరు? నా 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 ఒపీనియన్ నేను చెప్పాలయ్యా. మరి ఎందుకు మాట్లాడుతున్నావు మధ్యలో? మరి నువ్వు నువ్వు మైక్ ఎందుకు మాట్లాడుతున్నావు, వాదిస్తున్నావు? కూర్చో.
చెప్తాను.
నేను మాట్లాడిన తర్వాత ఎస్ఎంలో నువ్వు మాట్లాడి వింటా నేను. కూర్చో, కూర్చో, కూర్చోవాలి, కూర్చోవాలి.
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు సబ్జెక్ట్ మాట్లాడండి, కూర్చోబెడతాను. కూర్చోండి, కూర్చుంటాను, కూర్చుంటున్నాను. సబ్జెక్ట్ మాట్లాడండి, సబ్జెక్ట్ మాట్లాడండి,
నేను మాట్లాడిన తర్వాత మాట్లాడాలి అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, దారుణం
ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు మాట్లా ఒకటి ఎమ్మెల్యేలు వాళ్ళు మాట్లాడేటప్పుడు మేము మాట్లాడలే.
సబ్జెక్ట్ మాట్లాడండి.
ఎమ్మెల్యే మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏదైనా తర్వాత మాట్లాడమను, అంతేగాని ఎమ్మెల్యే మాట్లాడేటప్పుడు వాళ్ళు అడ్డుకోవడం
ఆహా, ఎమ్మెల్యేనే మాట్లాడతాను చెప్తున్నా, ఎమ్మెల్యేనే మాట్లాడతాను, మాట్లాడండి, సబ్జెక్ట్ మాట్లాడండి,
అలా అధ్యక్ష, నా నా సబ్జెక్ట్ క్లియర్ అధ్యక్ష, నా
ఏంది అంటే బలం ఉందేనా?
సబ్జెక్ట్ మాట్లాడండి.
సబ్జెక్ట్ క్లియర్ అధ్యక్ష.
ఓకే,
ఇప్పుడు వీళ్ళు ఐదు సంవత్సరాలు నోరెత్తలేదు, ఐదు సంవత్సరాలు ఎప్పుడు అడగలేదు.
సరే. నానా
మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా డెబ్బై ఎనభై కోట్ల రూపాయల సర్పంచ్ అకౌంట్ లో డబ్బులు వేస్తే దాన్ని దుర్వినియోగం చేసి జోబులో వేసుకుంటూ ఉంటే ఊరుకోమంటారా చెప్పండి అధ్యక్ష? ఇది ఎంత అన్యాయం చెప్పండి అధ్యక్ష.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు ఒక్క మాట.
ప్రజలు చూస్తూ ఊరుకోరా అధ్యక్ష? కేవలం మా మా మీద జరుగుతున్న కుట్ర కాదా అధ్యక్ష? ఇది చెప్పుకోవడానికి కూడా అధికారం లేదా అధ్యక్ష?
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే
ఏంది అన్యాయం అధ్యక్ష? గల సర్వసభ్య సమావేశంలో ఒక ఎమ్మెల్యే తన ప్రజలు జరుగుతున్న అన్యాయాన్ని చెప్పుకోవడానికి కూడా అవకాశం లేదంటే ఇప్పుడు కూడా సర్పంచులు క్రాస్ టాక్ చేస్తా ఉంటే
ఇప్పుడు స్పెసిఫిక్ గా ఎమ్మెల్యే గారు, మీరు మీకు ఎక్కడైనా ఏ పంచాయతీలో కానీ స్పెసిఫిక్ గా ఫలానా పంచాయతీలో ఇలా అక్రమాలు జరిగినాయని చెప్పేసి మీరు కంప్లైంట్ చేయండి.
అయ్యా వందకు వంద
డెఫినెట్ గా డెఫినెట్ గా మేము ఎంక్వైరీ చేపిస్తాం డెఫినెట్ గా.
అధ్యక్ష, ఒక పంచ అధ్యక్ష ఒకే సబ్మిషన్ అధ్యక్ష సబ్మిషన్
అదే డిప్యూటీ సీఎం కూడా అదే చెప్పారు కదా, మీకు ఎక్కడైనా కానీ ఎక్కడైనా కానీ మీకు అక్రమాలు జరిగినాయని మీ దృష్టికి వస్తే డెఫినెట్ గా మీరు చేయండి.
సబ్ అధ్యక్ష అధ్యక్ష
మీరు చేయాలి కూడా, రైట్ కూడా మీకు ఉంది.
అధ్యక్ష సబ్మిషన్. ఒక పంచాయతీలో అన్యాయం జరిగితే మీరు చెప్పినట్టు కంప్లైంట్ పెట్టాలి అధ్యక్ష. దయచేసి మీరు దయచేసి నోట్ చేసుకోండి, ఎంక్వైరీ చేసుకోండి, ఆఫీసర్లు ఎంక్వైరీ చేయమనండి. అన్ని పంచాయతీల్లో కూడా రాసి పెట్టుకోండి అధ్యక్ష, బ్లాంక్ ఇది. అన్ని పంచాయతీల్లో జరిగిన అక్రమం ఇదే. అన్ని పంచాయతీల్లో డబ్బులు వాళ్ళ జోబుల్లోకి పోతున్నాయి.
ఇవ్వండి ఇవ్వండి. మీరు ఎన్ని పంచాయతీలలో జరిగినాయో అన్ని పంచాయతీలలో మీరు ఏదైనా ఉంటే డెఫినెట్ గా ఎంక్వైరీ చేస్తారు అధికారులు కూడా.
ఎక్కడ
ఎందుకంటే ఎక్కడైనా కానీ ఏ గ్రామ పంచాయతీలైనా కానీ ప్రతి పైసా నిధులు ఖర్చు పెట్టిన దానికి ప్రతి సంవత్సరం ఆడిట్ జరుగుతుంది, ప్రతి సంవత్సరం ఆడిట్ జరుగుతుంది. ఆడిట్ రిపోర్ట్ లో కూడా ఏం జరిగిందో కూడా మీరు వెరిఫై చేసుకోవచ్చు.
అధ్యక్ష? ఆడిట్ రిపోర్ట్ల పేరుతో, గ్రామ సభ అనే పేరుతో, గ్రామ పంచాయతీ సభ అనే పేరుతో డబ్బులు అక్రమంగా వాళ్ళు వాళ్ళే దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టుగా సర్పంచ్ వైసీపీ వ్యక్తి, వార్డు మెంబర్లు వైసీపీ వాళ్ళు, ప్రజలను లోపలికి రానివ్వరు, వేరే పార్టీ వాళ్ళ అభిప్రాయం తీసుకోరు. ఇవి ఏమీ చేయకుండా వాళ్ళు వాళ్ళు తీర్మానం రూమ్ లో కూర్చొని చేసి డబ్బులు కొట్టేస్తే అది ప్రజాస్వామ్యం అంటారా అధ్యక్ష? ఒకసారి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
అవునా? ఇప్పుడు గ్రామ పంచాయతీలో ప్రజలు ఎన్నుకుంటారు, వార్డు మెంబర్స్ కానీ సర్పంచ్ కానీ, వాళ్ళు మాత్రమే ఆ బాడీలో ఉంటారు.
అధ్యక్ష,
ప్రజల్లో అదే గ్రామ సభలో అయితే ప్రజలు ఉంటారు, కానీ గ్రామ పంచాయతీలో ఓన్లీ సర్పంచ్ మెంబర్సే ఉంటారు.
ఒక చిన్న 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 కరెక్షన్ అధ్యక్ష,
ఇప్పుడు ఇక్కడ ఉంది, ఇక్కడ సభ జరుగుతుంది, ఇక్కడ పబ్లిక్ ని కానీ వేరే వాళ్ళని అలో చేయం కదా. ఎవరైతే మనకు సభ్యులు ఉంటారో వాళ్ళని మాత్రమే అలో చేస్తాం.
చిన్న కరెక్షన్ అధ్యక్ష. అప్పట్లో ప్రజలు ఎన్నుకోలేదు అధ్యక్ష. బలవంతంగా ఎవరిని నామినేషన్లు కూడా వేయకుండా వీళ్ళు సర్పంచ్లు అయినారు, వార్డు మెంబర్లు అయినారు, ప్రజాస్వామ్యాన్ని కూని చేశారు అధ్యక్ష. ఆ విషయం మీకు తెలియదా అని అడుగుతారు. మీరు కూడా ప్రత్యేక సాక్షులు కదా అని అడుగుతా ఉన్నా. ఇవన్నీ జరుగుతూ ఉంటే ఇప్పుడు ప్రజాస్వామ్యం గుర్తొచ్చిందా అని అడుగుతా ఉన్నా. అందులో ఇప్పుడు వచ్చిందా వీళ్ళకి వీళ్ళకి సంబంధించిన మీటింగ్లు, వీళ్ళకి స్వయం ప్రతిపత్తి ఏమంటే సర్పంచ్ అన్నవాడు రాజు అంటారు, స్వయం ప్రతిపత్తి అంటారు. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఎందుకు పోతామంటే స్వయం ప్రతిపత్తి అని అప్పుడు తీర్మానం చేయలేదే, అప్పుడు కూర్చొని మాట్లాడలేదే. ఇప్పుడు మాత్రం రూముల్లో కూర్చొని తీర్మానాలు చేసుకుని నరేంద్ర మోదీ గారు వేసిన డబ్బులు కొట్టుకెళ్ళిపోతా ఉంటే చూస్తూ ఊరుకోమంటారా అధ్యక్ష? ఒకసారి ఆలోచన, కడుపు తరుక్కుపోతా ఉంది. ప్రజలు గ్రామాల్లో అడుగుతున్నారు అధ్యక్ష మమ్మల్ని, అందువల్లే మీకు దృష్టి తీసుకొస్తా ఉన్నాం.
సరే.
తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకరపళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.